సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనం తిరుత్తణి క్షేత్ర మహిమను చెప్పుకుంటున్నాం కదా. పద్దెనిమిదవ శతాబ్దంలో కశ్యప మునీంద్రుడు అనేక దివ్య ప్రబంధాలను రచించి కవి చక్రవర్తి అనేటువంటి బిరుదు పొందాడు. ఒకసారి ఆయన తన శిష్యుడైనటువంటి కందర్ప దేశికారికి గుల్మరోగం వచ్చింది శిష్యుడికి. కశ్యపముని ఆయనకు కుమారస్వామి యొక్క ధ్యానం చేయమని చెప్పారు. అప్పుడు కందర్ప దేశికార్ తనిగై యాట్రుప్పడై అనేటువంటి రచనను గానం చేశాడు. అతని భక్తికి మెచ్చి స్వామి అతని రోగాలను పోగొట్టాడు. ఈ క్షేత్రంలోని శ్రీపాదరేణువు అని పిలువబడేటువంటి విభూతి అన్ని రోగాలను కూడా పోగొడుతుంది. అదే ఆ దివ్య ఔషధి విభూతి. అందువల్లనే ఇక్కడి కుమారస్వామిని భవరోగ వైద్యస్వామి అని పిలుస్తారు. బ్రహ్మ, అగస్త్యుడు, నారదుడు మొదలైన వారు ఈ స్వామిని సేవించి తరించారు. మనం కూడా ఆ స్వామిని సేవిద్దాం, సేవించి తరిద్దాం. పళముదిరి చోలై చోళై మలై ఈ క్షేత్రాన్ని గురించి కొంచెం మనం తెలుసుకుందాం. ఈ క్షేత్రంలో స్వామి వల్లీ దేవసేనా సమేతుడై విరాజిల్లుతున్నాడు. ఇదే ఇక్కడి గొప్ప విశేషం. ఇక్కడ తప్ప వేరే ఏ క్షేత్రంలోనూ కూడా స్వామి వల్లీ దేవసేనా సమేతుడై దర్శనమివ్వడు. ఈ క్షేత్రం మదురై క్షేత్రానికి కొద్ది దూరంలో ఉంది. దీని కింది భాగంలో సుందరరాజ పెరుమాళ్ అనే పేరుతో వెంకటేశ్వర స్వామి విరాజిల్లుతున్నాడు. ఆ సుందర రాజస్వామిని తమిళులంతా కూడా అళగారు పెరుమాళ్, అళగారు అంటే అందం, పెరుమాళ్ అని పిలుస్తారు. ఈ క్షేత్రంలో గంగాదేవి నూపుర గంగా అనేటువంటి పేరుతో బాగా వాగై ప్రవహిస్తుందని అరుణగిరినాథ స్వామి చెప్పారు.
ఈ క్షేత్రంలో ఉన్న స్వామిని మొదటి నుంచి గిరిజనులు, ఆదివాసులు, కోయవాళ్లే ఎక్కువగా ఆరాధిస్తూ ఉన్నారు అని చెప్పచ్చు. తిరుమురుగాట్రుప్పడై అనేటువంటి గ్రంథంలో ఈ క్షేత్రం పళముదిరి చొలై అని చెప్పబడింది. అంటే పళ్ళ తోట అనేటువంటి ఒక అర్థం వస్తుందని చెప్పారు. ఈ క్షేత్రానికి పళ్ళ తోట అనేటువంటి పేరు రావటానికి ఒక చరిత్ర కూడా ఉంది. ఆ చరిత్ర మనం ఏంటో కొంచెం మనం తెలుసుకుందాం. అవ్వయార్ అనేటువంటి భక్తురాల్ని చేర చోళ పాండ్యరాజులు తమిళుల తల్లి అని గౌరవించేవారు. పాండిత్యము, భక్తి, జ్ఞానము ఉన్నటువంటి అవయారుకు మనస్సులో ఏదో మూలలో తాను గొప్ప పండితురాలనని చిన్న అహంకారం ఉండేది. ఇప్పటి పళముదిరి చొలై క్షేత్ర ప్రాంతంలో ఒకసారి అవయార్ నడుస్తూ వెళుతోంది.